శ్రీనగర్ కాలనీలోని శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్, భ్రమరాంబ మల్లికార్జున స్వామి టెంపుల్లోని వెంకటేశ్వర స్వామి టెంపుల్ వద్ద అవుతున్నాము. ఇక్కడ కార్యక్రమాలు ఏ విధంగా జరుగుతాయి, కార్తీక మాసానికి సంబంధించి ఈ మాసం యొక్క ప్రత్యేకత ఏంటి, ఇక్కడ మాసానికి ఈ మాసంలో రోజుకొక ప్రత్యేకత ఉంటుంది అన్నట్టు దాని గురించి అని ఇక్కడున్న అర్చకులు శశికుమారాచార్యులు గారు ఉన్నారు. వాళ్ళతో మాట్లాడదాం, ఈ కార్తీక మాసం గురించి అని పూర్తి విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం గురూజీ.
జై శ్రీమన్నారాయణ. శ్రీ శ్రీనివాస కులదైవతం నః, శ్రీ శ్రీనివాస పరదైవతం నః, శ్రీ శ్రీనివాస పరమం ధనన్నః, శ్రీ శ్రీనివాస పరమాగతిర్నః. శ్రీనగర్ కాలనీ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం. నా పేరు శశికుమారాచార్యులు, వెంకటేశ్వర స్వామి ఆలయ అర్చకులం. ఈ కార్తీక మాసంలో మనకు ప్రతిరోజు ప్రతిరోజు విశేషమైనటువంటి కార్యక్రమాలు ఉంటాయి. ప్రతిరోజు ఇక్కడ వెంకటేశ్వర స్వామికి సుప్రభాత సేవతోని మొదలయ్యి ఆరాధనా కార్యక్రమం ఉంటుంది. ప్రతిరోజు సేవాకాలం ఉంటుంది, స్వామివారి సేవాకాలం ఉంటుంది. 8 గంటలకు ప్రాబోధకి అంటే స్వామివారికి బాలభోగ నైవేద్యం, దద్దోజన నైవేద్యం పెట్టడం జరుగుతుంది. 8:30కు స్వామివారికి అర్చనాది కార్యక్రమాలు ఉంటాయి, సహస్రనామార్చన కార్యక్రమాలు ఉంటాయి. ప్రతిరోజు 11 గంటలకు స్వామివారికి మహానివేదన కార్యక్రమం ఉంటుంది. అలాగే కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రం రోజు శ్రీ వెంకటేశ్వర స్వామికి, అంటే ప్రతి నెల శ్రవణ నక్షత్రం రోజు వెంకటేశ్వర స్వామికి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది, ప్రతి నెల జరుగుతుంది. కార్తీక మాసంలో వెంకటేశ్వర స్వామి ఆవిర్భవించినటువంటిది వెంకటేశ్వర స్వామి కార్తీక మాసంలో అప్పుడు విశేషంగా కార్యక్రమాలు ఉంటాయి. అదేవిధంగా చిత్తా నక్షత్రాన్ని పురస్కరించుకొని స్వామివారికి విజయవల్లి సమేత శ్రీ సుదర్శన హవన కార్యక్రమాలు కూడా ఇక్కడ అత్యంత వైభవపేతంగా జరుగుతాయి. కింద శివాలయంలో ప్రతి సోమవారము రుద్రాభిషేక కార్యక్రమం జరుగుతుంది. కార్తీక మాసంలో విశేషంగా మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం ప్రతిరోజు జరుగుతుంది. ఇక్కడ అయ్యప్ప స్వామి మాలలు కూడా వేసుకోవడం జరుగుతుంది. శ్రీనగర్ కాలనీ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో karthika pournami వైభవపేతంగా ప్రతి మనిషికి ఒక్కొక్క పీట ఏర్పాటు చేసి సుమారు 250 మందికి ఒకేసారి సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు కూడా చేయడం జరుగుతుంది. ఇక్కడ ఈ యొక్క విశేషం ఉంటుంది. అందరూ కూడా కార్తీక మాసంలో మన కార్తీక దీపోత్సవం అని చెప్పేసి వెంకటేశ్వర స్వామికి మన ధ్వజస్తంభం పైన కార్తీక దీపం మన పౌర్ణమి రోజు రాత్రికి పెట్టడం జరుగుతుంది. ఇది ఈ యొక్క ఆలయానికి విశేషం. జై శ్రీమన్నారాయణ.
కార్తీక మాసంలో చాలా ప్రత్యేకతలు ఉంటాయి, రోజుకొకటి ఉంటుంది కదా. కార్తీక మాసం అంటే ఏమిటి అసలు, ఇంతకు అక్కడ ఏ విధంగా భక్తులు గుళ్ళకు వస్తుంటారు, అసలు ఇంతకు ఏ విధంగా నియమ నిష్టలతో ఉంటే బాగుంటుంది అని చెప్పేసి అంటే?
కార్తీక మాసంలో శివుడికి విష్ణువుకు ఇద్దరికీ చాలా విశేషమైనటువంటి రోజు. కార్తీక ఏకాదశి, నిన్న జరిగేటటువంటి ఏకాదశి ఉత్థాన ఏకాదశి అంటారు. అంటే విష్ణువు లేచినటువంటి రోజు. అంటే ఆషాఢ పౌర్ణమికి ఇచ్చేసుకొని కార్తీక శుద్ధ ఏకాదశికి స్వామివారు ఉత్థాన ఏకాదశి అంటే స్వామివారు లేస్తారు అన్నట్టు. ఇప్పుడు కార్తీక మాసంలో లేస్తారు. చాతుర్మాస్యం కూడా మొన్న ఏకాదశికి పూర్తి అవుతుంది. చాతుర్మాస్యం కూడా విష్ణువుకు అలాగే శివుడికి ఇద్దరికీ ప్రత్యేకత ఉంటుంది. కార్తీక మాసంలో విశేషంగా దీపదానాలు, ఉసిరి దానాలు, గోదానము, సాలగ్రామ దానము ఇస్తే చాలా విశేషం. జై శ్రీ.
ఎలాంటి పూజలు నిర్వహిస్తే ఇంకా బాగుంటుంది? ఇంకా రథాలు చాలా వరకు జరుగుతుంటాయి కదా.
కార్తీక మాసంలో సత్యనారాయణ స్వామి వ్రతాలు కానీ, నోములు నోచుకునే వాళ్ళకి కానీ చాలా విశేషంగా ఉంటుంది.
ఈ పూజా విధానం ఉంటుంది కదా గురుగారు, అది ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తే బాగుంటుంది అండ్ ఏ విధంగా స్టార్ట్ చేస్తే మంచి జరుగుతుంది మనకి?
కార్తీక మాసంలో ఉదయం సూర్యోదయానికి ముందే నిద్ర లేచి నదీ స్నానం కానీ లేకుంటే చన్నీటితో స్నానం చేసి ఉదయాన్నే దీపం ముట్టించుకోవాలి. 11 ఒత్తులతోని కానీ లేకుంటే 36 ఒత్తులతోనైనా సరే, లేకుంటే 365 ఒత్తులతోనైనా సరే. అంటే 365 ఒత్తులతోని దేని గురించి అంటే మనం ప్రతిరోజు ఒక్కొక్క ఒత్తితోని దీపం ముట్టియలేము. ఒక్కొక్కసారి వీలవుతుంది, వీలు కాదు. కాబట్టి ఒకటేసారి 365 ఒత్తులతోనే ముట్టిస్తే అది సంవత్సరం పొడుగుతో ముట్టించినట్టు అనేది దాని యొక్క విశేషం. మనం కార్తీక మాసంలో ఉదయం 6 గంటలకే లేచి నిద్ర లేచి సూర్యోదయానికి పూర్వం ఇలా కార్యక్రమాలు చేసుకున్నట్టయితే ఇంట్లో ఉండేటువంటి ధనలక్ష్మి కానీ అఖండత లక్ష్మి ధనప్రాప్తి జరుగుతుందని చెప్పేసి దాని యొక్క విశేషం. నదీ స్నానం చేస్తే కార్తీక మాసంలో ఇంకా బాగుంటుంది. అది కూడా అందరూ చేసుకోవచ్చు.
దీపారాధన, ఇప్పుడు దీపాలు వెలిగిస్తారు కదా మా కార్తీక పౌర్ణమికి, ప్రతిరోజు దీపారాధన వెలిగిస్తారు కదా, దాని ప్రత్యేకత ఏంటి?
దీపం జ్యోతి పరంబ్రహ్మ, దీపం జ్యోతి జనార్దన, దీపేన హరతే పాపం సంధ్యాదీపం నమోస్తుతే. దీపదానం వల్ల దీపం జ్యోతి పరంబ్రహ్మ, దీపం జ్యోతి జనార్దన అంటే దీపం పరమాత్మునికి చెందుద్ది. ఆ పరమాత్మ యొక్క దీపము బ్రాహ్మణునికి దానం ఇస్తే సకల పాపాలు మనం నిర్విఘ్నమవుతాయని చెప్పేసి శాస్త్రం.
చాలా వరకు భక్తులు ఈ కార్తీక మాసంలోనే ప్రత్యేకించి వివిధ ప్రాంతాలకు వెళ్ళి ఈ శివాలయాలకు ఈ విధంగా దర్శించుకుంటారు కదా, ఎలాంటి పుణ్యాలు వస్తుండని చెప్పేసి అనుకోవచ్చు?
మనం ఏ పాపం చేసినటువంటి కార్యక్రమాలైనా సరే దీపం ద్వారానే మనం దాని యొక్క హరతే పాపం, దీపం హరతే పాపం అని చెప్పేసి దీపానికే ఎక్కువ ప్రాధాన్యత ఉంది. కాబట్టి దీపాలు ముట్టించుకుంటేనే దాని యొక్క పాపం అనేది నివృత్తి అవుతుంది. అది బ్రాహ్మణునికి ఇస్తే ఇంకా చాలా విశేషంగా నివృత్తి అవుతుందని చెప్పేసి శాస్త్రం చెప్తుంది. కాబట్టి విశేషంగా అన్ని పూజలు కార్తీక మాసంలో మనం ఏదైతే మనం ఉంటాయో పూజలు ఉంటాయో అవి అన్నీ సత్యనారాయణ స్వామి వ్రతాలు కానీ, సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు కానీ, నోములు కానీ, కళ్యాణ ఉత్సవాలు కానీ, హోమాలు కానీ, సుదర్శన హవనాది కార్యక్రమాలు చేసినట్టయితే కార్తీక మాసంలో ఏ పూజ చేసినా కానీ దాని యొక్క ఫలితం అత్యంత వైభవంగా రెట్టింపు ఫలితం వస్తుందని చెప్పేసి దాని యొక్క ప్రాముఖ్యత.
karthika pournami రోజు ఎలాంటి ఆచారాలు పాటించాలి, ఏ విధంగా ఉండాలి?
karthika pournami రోజు ఉదయము సత్యనారాయణ స్వామి వ్రతాలు చేసుకోవాలి. స్వామివారి ప్రసాదం మాత్రమే తీసుకోవాలి, భోజనాది కార్యక్రమాలు చేయకూడదు. సాయంకాలము 6 తర్వాత మళ్ళీ దీపం ముట్టించుకొని స్వామివారి ప్రసాదం భోజనాది కార్యక్రమాలు చేసేసి ఆ యొక్క వ్రత ప్రసాదం తీసుకోవచ్చు. జై శ్రీమన్నారాయణ.
ఇది కార్తీక మాసానికి సంబంధించిన విశేషాలు. ఇంకా చాలా ఉన్నాయి. karthika masam అంటేనే ఒక ఆధ్యాత్మిక మాసంగా మనం చెప్పుకోవచ్చు. కార్తీక మాసంలో ప్రజలు ఎక్కడెక్కడ శైవాలయాలు, ఎక్కడెక్కడ విష్ణు ఆలయాలు ఉంటాయో అక్కడికి వెళ్ళి విష్ణు శైవ ఆలయాలను దర్శించుకొని వాళ్ళ గత జన్మ పాపాలైనా ఈ జన్మ పాపాలైనా అవన్నీ పోవాలని చెప్పేసి మొక్కుకుంటారు. వాళ్ళకు ఉదయం నుంచి సూర్యోదయం కంటే ముందు నుంచే వాళ్ళు ఈ విధంగా పూజా కార్యక్రమాల్లో పాల్గొని వాళ్ళు చేసిన ఏదైనా మంచి జరగాలన్నా ఖచ్చితంగా ఈ శివాలయాలకు విష్ణు ఆలయాలకు వచ్చి ఒకసారి మొక్కుంటే మాకు మంచి జరుగుతుంది, ఈ కార్తీక మాసం అంటేనే మంచి జరుగుతుంది అనే ఉద్దేశంతో చాలామంది భక్తులు కూడా వచ్చి ఇక్కడ దీపారాధన చేయడం జరుగుతుంది. కొన్ని వేల దీపాలతోటి ఇక్కడ దీపారాధన చేస్తారు. ఇంత చాలా ప్రాముఖ్యతమైన మాసంలో అన్ని మాసాల కంటే కార్తీక మాసాన్ని మించింది లేదు. అన్ని దేవుళ్ళలో విష్ణువుని మించింది లేదు. అన్ని నదులలో గంగా నదిని మించిన నది లేదని చెప్పేసి పురాణాల్లో ఉంటుంది. అదే పురాణాల్లో తగ్గట్టు అన్ని పురాణాల కంటే స్కంద పురాణం కంటే మించింది లేదు అన్నట్టు ఉంటుంది అన్నట్టు. ఈ విధంగా ఈ కార్తీక మాసానికి సంబంధించి కొన్ని పాటించాల్సిన విశేషాలు, karthika pournami యొక్క ప్రాధాన్యత చాలా సంతరించుకుంది. ఇది ఈ కార్తీక పౌర్ణమికి సంబంధించిన విశేషాలు, కార్తీక మాసానికి సంబంధించిన విశేషాలు. మరో భక్తి విశేషంతో మీ ముందు ఉంటాం. అంతవరకు చూస్తూనే ఉండండి ఆంధ్రప్రభ. కెమెరామ్యాన్ సతీష్తో రాహుల్, వెంకటేశ్వర స్వామి టెంపుల్, శ్రీనగర్ కాలనీ నుంచి.